Police విధి నిర్వహణలో సామర్థ్యం పెంచడానికి telangana రాష్ట్రంలో రెండవ పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహణలో భాగంగా నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లో కార్యాలయంలో జోన్2 బాసర లెవెల్ పోలీస్ డ్యూటీ మీట్ 2025 కార్యక్రమం నిజామాబాద్, జగిత్యాల్, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాల పోలీసు డిపార్ట్మెంట్లో పోటీలు నిర్వహించారు. ఈ పోటీల ద్వారా పోలీసు విభాగంలో కానిస్టేబుల్ స్థాయి నుండి సిఐ స్థాయి వరకు పని పద్ధతులు మెరుగుపడి ఇన్వెస్టిగేషన్ స్థాయిలు పెరుగుతాయని, పనిలో పోటీతత్వం అలవాటు పడుతుందని తెలిపారు. Scientific investigation, forensic finger print investigation కోసం ఎంపికలో భాగంగా నేడు నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లో నేరాలు జరిగినప్పుడు ఆ నేర స్థలంలో సేకరించవలసిన నేర సమాచారం కోసం పోలీస్ క్లూస్ ఏ విధంగా సేకరించాలనే దాని కోసం ఎంపిక పరీక్షలు నిర్వహించారు. ఇందులో భాగంగా police head quarters ground, police command control కార్యాలయం, పోలీస్ కార్యాలయం యందు Nizamabad police commissioner P Sai Chaitanya IPS సమక్షంలో సిఐలు, ఎస్ఐలు మరియు సిబ్బందికి ఎంపిక పరీక్షలు నిర్వహించారు. ఇందులో scientific aids to investigation, computers, dog squad, professional photography, explosive, narcotic, finger prints, forensics, medicine తదితర అంశాల కోసం ఎంపికలు నిర్వహించారు. ఈ ఎంపికలు 3 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నిజామాబాద్ పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా చట్టాలను సైన్స్ ఇన్వెస్టిగేషన్ టూల్గా మార్చుకోవడం కోసం తమను తాము మెరుగుపరుచుకొని ఉత్తమ ప్రతిభ కనబరచడం కోసం, తద్వారా కన్వెన్షన్ పెంచడం కోసం ఈ పోటీలు ఉపయోగపడతాయని తెలిపారు. ఇందులో మంచి ప్రతిభ కనబరిచిన వారిని రాష్ట్ర స్థాయిలో జరిగే డ్యూటీ మీట్ కార్యక్రమానికి పంపడం జరుగుతుందని ఆయన తెలిపారు.
వేరే వాటిలో ఎంత బాగా పనిచేస్తున్నాం అని చెప్తారు. ఎంతసేపటికి మనం ఏముంది పోలీసింగ్ లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా లా అండ్ ఆర్డర్ చూసుకున్నామా, ఇష్యూస్ ఏమైనా కేసు అయితే పడుతున్నామా, దాంట్లోనే ఉండిపోతున్నాం, మొత్తం టైం అంతా అయిపోతుంది. But when we're comparing with other units కానివ్వండి, విత్ అదర్ స్టేట్ వైజ్ కానివ్వండి, ఎక్కడైనా we need to have an exam, అట్లాంటి ఎగ్జామ్ డ్యూటీ. సో మీరు ఆల్రెడీ after Telangana formation ఇది second duty meeting you're having. So దాని గురించి మనం ప్రొఫార్మ్ ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది, ఇంతకుముందు కూడా రాశారు, ఇంతకుముందు చూశారు. So how do you perform, how do you achieve the excellence in this అనే దాని గురించి మీకు ముందే ప్రిపేర్ అయ్యారు. బట్ ఇక్కడ ఈ డ్యూటీ మీట్ లో మీరందరికీ నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అంటే, see it as an opportunity for your academic excellence. ఎంతసేపటికి మనం will be limiting ourselves in our group. ఎంతసేపటికి మనం ఏమనుకుంటాం, మనం డ్యూటీ చేస్తుంటే కాదు, మన దాంట్లోనే సరిపోతుంది.
తెల్లారి నుంచి సాయంత్రం దాకా అక్కడే అయిపోతుంది, తర్వాత ఇంటికి వెళ్తాం. అట్లా కాకుండా అకాడమిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు ఏంటి, what are the aspects to this policing? Policing అంటే not just investigation, there many things in the policing. So ఆ పోలీసింగ్ లో ఇక్కడ మేజర్లీ ఎగ్జామినేషన్ అంతా all around what to say investigation, scientific aids, తర్వాత డాగ్ స్క్వాడ్, తర్వాత లిఫ్టింగ్, అదర్ టెక్నిక్స్ వాటి మీద ఉంటుంది. ఎంత బాగుంటుంది అనే దాంట్లో you learn, చూస్తారు మీరు చాలా క్వశ్చన్స్ కొత్తవి మనకి తెలియని క్వశ్చన్స్ వస్తాయి, చాలా వాటికి ఫస్ట్ టైం వింటాము, లేదంటే కొన్ని తెలిసినవి మనం బాగా లిఫ్ట్ చేస్తాం. Then you can understand మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకోవచ్చు మన స్టాండర్డ్ ఎక్కడ ఉంది, ఎక్కడ దాకా వచ్చాం. ఇన్ కేస్ స్టాండర్డ్ మిగతా వాళ్ళతో పోలిస్తే తక్కువ ఉంటే you always think it's necessary improve చేసుకోవడానికి ఒక అవకాశంగా భావిద్దాం. మిగతా వాళ్ళతో బాగా ఉందనుకోండి standard, then we should aim even higher. మిగతా స్టేట్ వైడ్ లో we should get the medal. So అందరూ I think it is 3 day event, So I hope you have a good stay in Nizamabad. అట్లా మీ బ్యాచ్మేట్స్ ఎవరు ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. Your stay and other things are taken care. So give your 100% and all the best for this duty. Thank you.
ఇప్పుడు ఈవెంట్ వైజ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మీకు అందరికి ఇది ఎవరైతే ఈవెంట్ పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళ టీం కండక్ట్ చేసే ఎగ్జామ్ ఆఫీసర్ అక్కడే ఉంటారు. స్పెసిఫిక్ ప్లేస్ లో.